రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కాతేరు గ్రామంలో గంగిన హనుమంతరావు నున్నా కృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో టీడీపీ హెల్త్ వింగ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్, రూరల్ మండల అధ్యక్షులు మత్సెట్టి ప్రసాద్, కాతేరు గ్రామ అధ్యక్షులు బిక్కిన సాంబశివరావు, తెలుగు యువత అధ్యక్షులు గంగిన నాని, గంగిన జాహ్నవి పాల్గొని తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు చేసుకోవడం ద్వారా కలిగే ఉపయోగాలను తెలియజేస్తూ టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మన రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆదేశానుసారం గోరంట్ల రవిరామ్ కిరణ్ సారథ్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతోందని, ఈ సభ్యత్వం ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి నిర్వహించేది కేవలం టీడీపీ పార్టీ అని అన్నారు. కార్యకర్తలకు అండగా నిలిచి ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తింపునిచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్కటే అని అన్నారు. ఈ యొక్క సభ్యత్వం నమోదు చేసుకోవడం ద్వారా పార్టీ సంక్షేమ విభాగం నుండి కార్యకర్తలకు ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా వర్తిస్తుందని, కార్యకర్తల కుటుంబంలోని విద్యార్థుల చదువుకు ఆర్థిక సహాయం అందిస్తుందని, కార్యకర్తలు లేదా వారి కుటుంబ సభ్యుల ఉపాధికి సహకారం అందిస్తుందని, పార్టీ ఎంపవర్మెంట్ విభాగం ద్వారా నైపుణ్య శిక్షణ మరియు ఉద్యోగాల అవకాశాలు ఉంటాయని అన్నారు. కార్యకర్తలు లేదా వారి కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలైతే చికిత్సకు ఆర్థిక సహాయం అందిస్తుందని, సహజ మరణం చెందిన వారికి మట్టి ఖర్చులకు తక్షణమే పదివేల రూపాయలు కుటుంబ సభ్యులకు అందజేస్తారని రవిరామ్ కిరణ్ తెలియజేశారు. లక్కంసాని సత్యనారాయణ, కొల్లి వెంకట్రావు, సోమాల స్వామీజీ, పోసుపో ప్రకాష్, ఇలిపే ప్రసాద్, మద్దామణి, చీకట్ల లక్ష్మి, కొల్లి సుందర్ కుమార్, సోమూరు ఆనంద్, బొబ్బాది దుర్గాప్రసాద్, కొల్లకోటి రాజకుమారి, వేడిని తాతబ్బాయి నాయుడు, బలగం కిరణ్, పట్నాల సురేష్, వేముల చిన్న, మాడా ఈశ్వర్రావు, కె మరియాదాసు, నల్లా భక్తుల భవానీ, నక్క ఆనంద్, నల్లా శ్రీనివాస్, చెరుకూరి రాజారావు మరియు ఐటీడీపీ సభ్యులు కోరాడ వెంకటేష్, నిమ్మన లోకేష్ తదితరులు పాల్గొనడం జరిగింది.
పార్టీ ముఖ్యం, పార్టీ కార్యక్రమాలు ముఖ్యం, పార్టీ తరపున చేసే ఎమ్మెల్యే గారి ఆదేశాలు ముఖ్యం. అలాగే ఈ సభ్యత్వ నమోదు కూడా చాలా ముఖ్యం. ఎంచేదంటే సభ్యత్వ నమోదు గురించి డాక్టర్ గారు ఇంకా పెద్దలు కూడా అందరూ వివరిస్తారు. నేను కొంచెం ఆరోగ్యరీత్యా చెప్పలేను కానీ అవన్నీ ఆ డాక్టర్ గారు చెప్తారు. అవన్నీ కార్యక్రమాలు సభ్యత్వ నమోదు చేసుకుంటే ఎంత బెనిఫిట్ ఉంటుంది, ఎంత ఉపయోగం ఉంటుంది. అలాగే మనం అందరూ కూడా లాస్ట్ టైం కూడా బాగా చేసాం. అలాగే అంత ముందు కూడా ఎప్పుడు చేస్తున్నాం. ఈసారి కూడా ఇంకా అధికారం వచ్చింది కాబట్టి రేపు పొద్దున పార్టీ పరంగా మనం చేసే కార్యక్రమాలకి, పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలకి, సంక్షేమ కార్యక్రమాలు మనం పాల్గొవాలంటే, పాలు పంచుకోవాలంటే సభ్యత్వ నమోదు ఉంటే వాళ్ళకి ముందుగా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది. ఎంచేదంటే రేపు పొద్దున్న మా దగ్గరకు వచ్చారనుకోండి, ఎవరు నన్ను అందరికీ మా దగ్గర ఇక్కడ స్వామి దగ్గరికి వచ్చారు చూడండి. వస్తే మాకు ఆ పథకం రాలేదు, పెన్షన్ రాలేదు, ఇంకో రాలేదు అంటే సభ్యత్వం చేశారని అడుగుతారు ముందు. ఎమ్మెల్యే దగ్గరికి కదా ఎన్ని సభ్యత్వాలు అయ్యిందని అడుగుతారు మమ్మల్ని. అలాగే ఈ స- మేము కూడా సభ్యత్వం వాళ్ళు చేశారా లేదా, సభ్యత్వం చేసిన వాడికి ముందు ప్రిఫరెన్స్ ఉంటుంది.
తెలుగుదేశం సైనికులని మనం చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారిని తెలియజేయాలంటే ముందుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. సో డెఫినెట్గా మీరందరూ ఎన్నడూ లేని విధంగా హైయెస్ట్ నెంబర్ ఆఫ్ మెంబర్షిప్స్ చేసి మనం పార్టీ కమిటెడ్గా ఉన్నామని మన ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి తెలియజేద్దాం. అందరూ కష్టపడండి. ఇప్పుడు ఇక్కడ మనకంటూ టీం ఉన్నారు, మన కోసం ఎప్పటి నుంచో పనిచేస్తున్న ఐటీడీఏ సభ్యులు ఉన్నారు, వెంకటేష్ ఉన్నాడు. సో వీళ్ళందరితో ఇక్కడ లోకల్ లీడర్స్ వాలంటీర్స్ని ఆ పద్ధతి ఎలా చేయాలి, the enrolment అంటే వాలంటీర్ ఎన్రోల్మెంట్ ఎలా చేయాలి అన్నీ కూడా మీకు వెంకటేష్ గైడ్ చేస్తాడు. సో మీరు మన పార్టీ సభ్యత్వం తీసుకుంటే కేవలం వంద రూపాయలకే ఐదు లక్షల ప్రమాద బీమా, ఫ్యూచర్లో విద్య, వైద్యం, ఉపాధి ఇవన్నిటికీ కూడా కార్యాచరణలు ఉన్నాయి. సో ఏ పొలిటికల్ పార్టీ కూడా కార్యకర్తకి ఇంత నేరుగా వాళ్ళకి హెల్ప్ చేద్దామని ఉద్దేశం ఏ పార్టీకి లేదు. కాబట్టి వీళ్ళందరూ ఇప్పుడు మెంబర్షిప్ అయిపోయిన తర్వాత రేపొద్దున ప్రారంభమైపోయే ఆరోగ్య కార్యక్రమాలు కానీ విద్యా వైద్యంలో కానీ అప్పటికప్పుడు మెంబర్షిప్ కావాలంటే రాదు.
రాంబాబు గారు, ఆయనకి ఎప్పటి నుంచో మెంబర్షిప్ ఉంది. ఆయనకి లివర్ ప్రాబ్లం రావడం వల్ల మన తెలుగుదేశం పార్టీ ఇరవై ఐదు లక్షలు సీఎం రిలీఫ్ కింద శాంక్షన్ చేసింది. అంటే అది జస్ట్ ఆయనకి మెంబర్షిప్ ఉండడం వల్ల. సో మీరందరూ కూడా ఇది అంటే ఉప్-, ఆ, ఏమంటారు, యాక్సిడెంట్స్ అయ్యి మనకేమి చెప్పి రావు, అనారోగ్యం మనకి చెప్పి రాదు. తీసుకుంటే దీనివల్ల బెనిఫిట్ ఉంటది మనకి, మన పార్టీకి బెనిఫిట్ ఉంటది. సో మీ అందరికీ, ఆ, ఐదు లక్షలు వస్తది ఏదన్నా అయినా సరే. ఇలాంటి హెల్త్ రీత్యా ఆయనకి ఇరవై ఐదు లక్షలు అంటే తక్కువ కాదండి. ఆయనకి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అప్రూవ్ అయింది. ప్రస్తుతం ఆయన టెస్టులు జరుగుతున్నాయి. ఆయనకైతే, ఆ, డిసెంబర్లో సర్జరీ కూడా చేస్తారు ఫ్రీగా, ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయ్యే సర్జరీ. సో అందరూ ఇది మనసులో పెట్టుకుని కొంచెం చూసి అందరూ మెంబర్షిప్స్ చేస్తే మీకే ఇది, ఆ, ఉపయోగపడుతుందని నా మనవి.